శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి మన పాటల పల్లకి శీర్షిక క్రింద లాహిరి లాహిరి లాహిరిలో అనే పాటతో మీ ముందుకొస్తున్నాను. దీని వెనక విశేషాల గురించి మనం ముచ్చటించుకుందాము. ఈ పాట అందరికీ చిరపరిచితమే, చాలా జనరంజకమైన పాట కూడా. ఈ పాట ఎందులోదో కూడా అందరికీ బాగా తెలుసు. అదే మాయాబజార్ సినిమాలోది. విడుదలై ఆరు దశాబ్దాలు దాటినా నేటికీ అబ్బురపరుస్తూనే ఉన్న చిత్రం విజయవారి మాయాబజార్. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో విడుదలైంది. దర్శకుడు కెవి రెడ్డి గారి సృజనాత్మకతకు తన మిచెల్ కెమెరాతో జీవం పోశారు మార్కస్ బార్ట్లే. వెండి తెరపై అద్భుతాన్ని సృష్టించారు స్టూడియో సెట్లో బార్ట్లే. తన లైటింగ్ తో సృష్టించిన నిండు చందమామ వెన్నెల విజయవారి చిత్రాలకే ప్రత్యేకమైన అందాల్ని తెచ్చి వారి చిత్రాల్లోని ప్రణయ సన్నివేశాలని మరింతగా రక్తి కట్టించేది. అలా విజయవారి చందమామ అన్న పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆ అద్భుత నైపుణ్యానికి ఒక ఉదాహరణ మాయాబజార్లోని ఈ లాహిరి లాహిరి లాహిరిలో అనే పాట చిత్రీకరణ. ఆ పాట చూస్తున్నప్పుడు ఆ సన్నివేశమంతా రాత్రిపూట ఆరు బయట నదిలో ఒడ్డును తీసినట్టుగా అనిపిస్తుంది. వాస్తవానికి బార్ట్లే కొన్ని ఫ్రేములు మాత్రమే మద్రాసులోని అడయారు నదిలో చిత్రీకరణ జరిపారు. అది మధ్యాహ్నం వేళ. రాత్రి ఎఫెక్ట్ కోసం అందుకు తగ్గ ఫిల్టర్స్ ఉపయోగిస్తూ ఆ షూటింగ్ అంతా కొద్ది నిమిషాల సేపే జరిగింది. పాటలోని అధిక భాగమంతా స్టూడియో సెట్ లో వారం రోజుల పాటు ఉదయం వేళల్లో చిత్రీకరించారు. లైటింగ్ లో నిపుణుడైన బార్ట్లే అవుట్డోర్ లోనూ ఇండోర్ లోనూ కూడా సమానమైన లైటింగ్ ఏర్పాటు చేశారు. ఎంతో ప్రతిభావంతంగా ఆయన అడయారు నదిలోని మండుటెండ సూర్యుణ్ణి పౌర్ణమి చంద్రుడిగా మార్చి స్టూడియో సెట్ లో తను రూపొందించిన కృత్రిమ పున్నమి చంద్రుడితో కలిపారు. కళాదర్శకులు మాధవపెద్ది గోఖలే, కళాధర్ వాహిని స్టూడియోలో అడయారు నది ఒడ్డుని రెల్లుగడ్డితో సహా సృష్టించారు. రెల్లుగడ్డి వెన్నెల కాంతులలో మెరిసింది. బ్యాక్ ప్రొజెక్షన్ సాంకేతికతను ఉపయోగించి చిత్రీకరణ అంతా ఒకచోటే నది ఒడ్డున జరిగిన అనుభూతిని కలిగించారు బార్ట్లే. ఈ పాట సన్నివేశం ఏంటంటే, పున్నమి రాత్రి తను వాగ్దానం చేసినట్లుగానే అభిమన్యుడు పాత్రధారి అయిన అక్కినేని నాగేశ్వరరావు శశిరేఖ అంటే సావిత్రిని పడవలో విహారానికి తీసుకెళ్లడానికి వస్తాడు. చెలికత్తెల కాపలాలో ఉన్న శశిరేఖ వారి కళ్ళు కప్పి అంతఃపురం నుంచి దిగిరావడానికి బాణాలతో నిచ్చెన వేస్తాడు అభిమన్యుడు. పడవలో విహరిస్తూ పింగళి నాగేంద్రరావు గారు రాసిన ఈ ప్రణయ గీతాన్ని ఘంటసాల పి లీలా గళంలో ఆలపిస్తారు. అదే ప్రస్తుతం మనము ముచ్చటించుకుంటున్న ఈ లాహిరి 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 అనే ప్రణయ గీతం అన్నమాట. వారిని చూసిన బలరాముడి అంటే గుమ్మడి పాత్రధారి భటుడు అతనికి ఈ విషయం చెప్పడానికి బయలుదేరతాడు. రుక్మిణి అంటే సంధ్య వీణానాదం వినడంలో నిమగ్నుడైన శ్రీకృష్ణుడు అంటే ఎన్టీ రామారావు చటుక్కున లేచి రుక్మిణితో పాటు ఉద్యానవనానికి వెళతాడు. అభిమన్యు శశిరేఖల స్థానం తాము తీసుకుని శ్రీకృష్ణుడు రుక్మిణి నౌకా విహారం చేస్తూ పాట కొనసాగిస్తారు. ఇంతలో బలరాముడు తన భార్య రేవతితో అంటే ఛాయాదేవి అక్కడికి చేరుకుంటాడు. శ్రీకృష్ణుడు రుక్మిణులను పడవలో చూసి తమ భటుడు అభిమన్యు శశిరేఖలని పొరబడి ఉంటాడు అనుకుంటాడు బలరాముడు. శ్రీకృష్ణుడు రుక్మిణి పడవ దిగి వెళ్లిపోయాక నిండు వెన్నెల హాయి గొలపగా బలరాముడు రేవతి పడవ ఎక్కి పాట పల్లవి లాహిరి లాహిరి లాహిరిలో పాడతారు. ఇది ఈ పాటను చిత్రీకరించిన అపూర్వమైన సన్నివేశం అన్నమాట. తెలుగు సినిమా గర్వించి గౌరవించిన ఇద్దరు సంగీత సామ్రాట్లు సాలూరి రాజేశ్వరరావు, ఘంటసాల వెంకటేశ్వరరావు సంగీత సారథ్యం వహించిన మాయాబజార్ చిత్రంలోని పాటలు అత్యంత ప్రజాదరణ పొందడంలో ఆశ్చర్యమేముంది. ఆ చిత్రము, చిత్రంలోని పాటలు మరో శతాబ్దిలోనూ శ్రవణానందాన్ని కలిగిస్తూనే ఉంటాయి. అజరామరం అవి ఆ చిత్రము. ఇతర విశేషాలేంటంటే పివి దాసుగారు నిర్మించిన మాయాబజార్ అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బాల అభిమన్యుడిగా నటించారు సాలూరి రాజేశ్వరరావు. ఇరవై ఏళ్ల తర్వాత విజయవారి మాయాబజార్కి సంగీత దర్శకుడిగా నాలుగు పాటలకు బాణీలు కట్టారు. అవి శ్రీకరులు దేవతలు, చూపులు కలిసిన శుభవేళ, నీకోసమనే జీవించునది, లాహిరి లాహిరి లాహిరిలో. ఆ తర్వాత ఆయన మాయాబజార్ చిత్రం నుంచి తప్పుకున్నారు. ఘంటసాలకి అవి పూర్తి చేసే బాధ్యత అప్పగిస్తూ. ఆయన అలా మధ్యలోనే వెళ్లిపోవడానికి కారణమేమిటంటే ఆ రోజు రాజేశ్వరరావు గారు విజయవారి కార్యాలయంలో ఎప్పటిలాగానే తన హార్మోనియం తబలాతో చాప మీద కూర్చుని ఉన్నారు. పక్కనే పింగళి నాగేంద్రరావు గారు కూర్చున్నారు. లాహిరి లాహిరి లాహిరిలో పాట పల్లవికి ట్యూన్ కట్టడం పూర్తి చేశారు. చరణాలకు ట్యూన్ కట్టే పనిలో నిమగ్నమై ఉన్నారు రాజేశ్వరరావు. ఆ గదిలో చిత్ర నిర్మాతలు, దర్శకుడు, ఇతరులు కూర్చుని వారిలో వారు మంద్రస్థాయిలో మాట్లాడుకుంటున్నారు. వారి గుసగుసలు రాజేశ్వరరావు గారి ఏకాగ్రతకు భంగం కలిగించాయి. చటుక్కున లేచి ఇంటికి వెళ్లిపోయారు. ఆయన్ని తిరిగి రప్పించడానికి విజయాధినేతలు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. రాజేశ్వరరావు గారు బాణీలు కట్టిన పాటల రికార్డింగ్ కార్యక్రమాలతో పాటు మిగిలిన పాటలకి బాణీలు కంపోజ్ చేసి రికార్డ్ చేసే బాధ్యత ఘంటసాల మాస్టర్ తీసుకున్నారు. ఆ తరువాత విజయ్ చిత్రపత్రికై రావికొండలరావు గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ విషయం ప్రస్తావిస్తూ రాజేశ్వరరావు గారు చెప్పిన సంగతి, ఆ రోజెలా ఉందంటే సుప్రీంకోర్టులో కూర్చుని ఆ సినిమాకి సంగీతం కడుతున్నట్టుంది కానీ సినిమా సంస్థ కార్యాలయంలో కాదు. ఇవండి ఈ లాహిరి లాహిరి లాహిరిలో అనే ప్రణయ గీతం వెనుక దాగి ఉన్న విశేషాలు, రహస్యాలును. మళ్లీ వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి సినీ గీతం యొక్క విశేషాలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.